మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మరి రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించి ఏం చేసిర్రు? మాకు గుక్కెడు నీళ్ళు తాగడానికి లేవు. ఇదే పాలమూరులో పద్నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటివి. బీచ్పల్లి కాడ నది పైన ఒడ్డున వరద కొట్టుకుపోయిన తర్వాత అక్కడ మళ్ళీ బోరింగ్ నీళ్ళ గతి, కృష్ణానది ఒడ్డున కూడా. అన్ని అనుమతులు తీసుకొని వచ్చిన తర్వాత ఒక్కొక్క అనుమతి ప్రాజెక్టు కట్టాలంటే ఏడు రకాల అనుమతులు. అటవీ అనుమతి ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ అయిపోయింది. కేంద్ర వన్యప్రాణి సంరక్షణ బోర్డు అదే అయిపోయింది. కేంద్ర విద్యుత్ ప్రాతిపదిక సంస్థ సిఈఏ అంటారు, సిఈఏ అది సెవెంటీన్ త్రీ ట్వంటీ త్రీలో అయిపోయింది. Central soil material research station అనుమతి అది కూడా ఫైవ్ సిక్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయిపోయింది. కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ అనుమతి కూడా సెవెంటీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయిపోయింది. కేంద్ర భూగర్భ జల బోర్డు అంటే సి సిజిడబ్ల్యూబి అది కూడా twenty eight seven twenty twenty త్రీలో అయిపోయింది. ట్వంటీ ట్వంటీ త్రీలో ఇవన్నీ ఎవరున్నాయా? గవర్నమెంట్ ఎవరు మీరున్నారా? కేంద్రంలో మీరున్నారా? లేకపోతే రాష్ట్రంలో మీరున్నారా? చివరిగా పర్యావరణ అనుమతి ఈఏసి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ, అది టోటల్గా దానికి ఆ కమిటీ మొత్తం కూడా అప్రూవల్ అయిపోయింది. టోటల్గా అప్రూవల్ అయిపోయి ఫార్మల్గా పోయింది. Adviser committee, expert adviser committee before going to minister, central minister, expert adviser committee కూర్చుంటుంది. ఎక్స్పర్ట్ అడ్వైజర్ కమిటీ ఎప్పుడైతే కూర్చొని డిసైడ్ చేస్తుందో ఆబ్జెక్షనబుల్ లేకుండా ఫార్మల్గా మంత్రి దగ్గర పోయి సంతకం అవుతుంది అంతే. జస్ట్ సంతకం అవుతుంది, సిగ్నేచర్ అంతే, సిగ్నేచర్ నుంచి పోతుంది. మినిస్టర్కి కన్నా ముందు కమిటీ డిసైడ్ చేస్తుంది. కమిటీ డిసైడ్ చేసి ఓకే అయింది. సెవెంత్ కమిటీ అది. Expert committee, ex expert adviser committee complete అయిపోయిన తర్వాత జస్ట్ ఫార్మల్గా పోయేటువంటిది నైంటీ టీఎంసీకి, నైంటీ టీఎంసీకి ఫార్మల్గా వచ్చే అనుమతులను మీరు పర్సూ చేయక మళ్ళీ డిపిఆర్ పంపండి అని వాపసు వచ్చింది. నోరు మూసుకొని కూర్చున్నారు. మళ్ళీ ఇప్పుడు మిగులు జలాలు ఏవైతే ఉన్నాయో ఫార్టీ ఫైవ్ టీఎంసీ దానికి మీరు పంపుతాము, ఏదో పని చేస్తాము అంటే మరి కట్టిన ప్రాజెక్టులు ఏమైపోవాలి? పాలమూరు ఏమైపోవాలి? నల్గొండ ఏమైపోవాలి? రంగారెడ్డి జిల్లా ఏమైపోవాలి? లక్ష్మీదేవిపల్లి ఏమైపోవాలి? డిండి ఏమైపోవాలా? ఏదుల ఏమైపోవాలా? నార్లాపూర్ ఏమైపోవాలా? ఉదండపూర్ ఏమైపోవాలా? కరివెన ఏమైపోవాలా? వట్టం ఏమైపోవాలా? వీళ్ళ రైతులు ఏమైపోవాలా? జ ఇక్కడ షాద్ నగర్ నుంచి లాస్ట్ నారాయణపేట వరకు పట్టుకుంటే మొత్తం ఈ ప్రాజెక్టు మీద ఆధారం, వేరే బతుకుదేరు లేదు. ఇక జస్ట్ మినిస్టర్కు ఫార్మల్గా సంతకం అయ్యేదాన్ని మీరు పరిశీలి చేయకుండా ఉలిక్కి పడుతురే. మేము ఏడు అనుమతులు తెచ్చి ఒక సంతకం పెట్టిన శాతం కదా. మా ప్రభుత్వం ఉంటే వంద శాతం మేము తెచ్చుకునే వాళ్ళం. కనీసం పార్లమెంట్ సభ్యులమైన మేము ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చక్రం తిప్పి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మొత్తం అనుమతులు తీసుకొచ్చే వాళ్ళం. భయపెట్టించో, లొల్లి పెట్టో, కొట్లాడు కొట్లాడో పంచాయతీ పెట్టి తెచ్చేవాళ్ళం. ఒక ఎంపీ మాట్లాడు, పార్లమెంట్లో మాట్లాడు, మంత్రిని పోయి కొట్లాడు, అడగడు. మాట్లాడితే విమర్శలేనా? అరసుడేనా? ఉట్టిగా ఏది పడితే అది బో బో అని అరసుడేనా? వాస్తవంగా దాన్ని పరిశీలించుకోరా మీరు? మేము ఆంధ్రప్రదేశ్తో తవు కాదు, మా హక్కుల గురించి మేము కొట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం. ఆంధ్రప్రదేశ్ చివర ఉంది, వరద నీళ్ళన్నీ వాడికే పోతాయి, ఎక్కువ నీళ్ళన్నీ వాళ్ళు ఇష్టం వచ్చిన వాడుకోవచ్చు. పోయే నీళ్ళు ఇట్లాగించే తొంభై టీఎంసీలకు డిజైన్ చేసినాం, తొంభై టీఎంసీలకు డిజైన్ చేసి ప్రాజెక్ట్ కట్టినాం. మరి తొంభై టీఎంసీలకు డిజైన్ చేసి ప్రాజెక్ట్ కట్టిన తర్వాత నువ్వు నలభై టీఎంసీ అయితే ఎవరి ముక్కులో వస్తావా? మేము కట్టినది ఆ డెబ్బై టీఎంసీల పైన రిజర్వాయర్లు ఉన్నాయి, అరవై డెబ్బై టీఎంసీల పైన రిజర్వాయర్లు ఉన్నాయి.